Hi, hello, నమస్తే. Welcome to Vijaya home and blogs. ఈరోజు ఏకాదశి కదండి. ఏకాదశి రోజు స్వామివారికి పిండి దీపాన్ని పెట్టి ఇంట్లోనే చక్కగా పూజ చేసుకున్నాను. ఆ రోజు వీడియోని మీతో ఫుల్గా షేర్ చేస్తున్నాను, స్కిప్ చేయకుండా చూసేయండి. అంటే ముందు రోజు బుధవారం రోజే నేను ఇల్లంతా కూడా కడిగేసి క్లీన్ చేసి పెట్టుకున్నానండి. కిచెన్ కానీ ఇల్లు కానీ మొత్తం కూడా. ఎందుకంటే మనకి తర్వాత రోజు ఏకాదశి వచ్చింది, తర్వాత రోజు వచ్చి శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం వచ్చింది కదా, దానికోసమని ముందుగానే రెండింటికి ఒకే క్లీనింగ్ చక్కగా అయిపోయిందండి. ఇక్కడైతే నేను నైట్ ఇంకంతా క్లీన్ అయిపోయిన తర్వాత దోశలకు వేసాను అనమాట. అది పిండి అవుతుంది. ఇంకా ఉదయం వచ్చేసి ముగ్గులు అవి కూడా ఇంటి నిండా పెట్టేసుకున్నానండి. మనకి రెండు పండుగలు ఒకే రోజు ఉన్నాయనేసరికి ఇంకా హడావిడి ఎక్కువ అవుతుంది కదా. ఇక్కడ నేను చూపించే ఇదేంటంటే స్వామివారి విగ్రహం అండి. తిరుపతి నుంచి వచ్చిందనమాట. సాక్షాత్తు స్వామివారు వచ్చినట్టే అనిపించింది. పక్కన ఫోటో యాడ్ చేశాను చూడండి, తెలిసిన వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇంకా తర్వాత నేను కూడా రెడీ అయిపోయి కాళ్ళకైతే పసుపు రాసుకుంటున్నానండి. మనం ఇంట్లో ఏమైనా పూజలు కానీ వ్రతాలు కానీ చేసుకున్నప్పుడు కాళ్ళకి పసుపు పెట్టుకుంటే పచ్చగా బాగుంటుందన్నమాట. అలాగే మనం ఎప్పుడైనా పసుపు రాసుకునేటప్పుడు కాళ్ళ కింద ఏదైనా క్లాత్ కానీ మ్యాట్ కానీ వేసుకుని రాసుకోవాలంటండి. డైరెక్ట్గా కాళ్ళు కింద పెట్టేసి పసుపు రాసుకోకూడదంట. రీజన్ ఏంటనేది నాకు తెలియదు కానీ పెద్దవాళ్ళందరూ అలానే చెప్తూ ఉంటారు కదా. ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. కాళ్ళకి పసుపు పెట్టుకుంటే పచ్చగా చాలా బాగా అనిపిస్తుంది కదండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా ముందుగానే ఇక్కడ నేను పిండి దీపాలు రెడీ చేసి పెట్టుకున్నానండి. ఆల్రెడీ స్వామివారికి పిండి దీపాన్ని ఎలా వెలిగించాలి, దీపాన్ని ఎలా రెడీ చేసుకోవాలని వీడియో మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడకపోతే చూడండి. దీపాలకి ఏంటంటే కొంచెం గంధము కుంకుమతో ముందుగానే అలంకరించుకుంటున్నాను. ఇక్కడ పిండి దీపం స్వామివారికి చాలా ఇష్టం కాబట్టి బియ్యం పిండితో చేసిన దీపాన్ని ఏకాదశి రోజు కానీ, శనివారం రోజు కానీ, లేదంటే ద్వాదశి రోజు కానీ ఇలాంటి ప్రత్యేకమైన రోజులు ఉంటాయి కదా, ఆ టైంలో వెలిగించుకుంటే స్వామివారికి చాలా ఇష్టం అండి. అందుకని నేను ఇక్కడ ఎక్కువగా పిండి దీపాలే పెడుతూ ఉంటాను. ఆ రోజు కూడా నాకు ఇంట్లో పిండి దీపం వెలిగించి పూజ చేసిన రోజు కూడా కొంచెం ఇంట్లో అంతా పాజిటివ్గా బాగా అనిపిస్తుంది అనమాట. అంటే ఏదో పెద్ద పెద్దగా జరిగిపోతాయి మంచి అని కాదు నేను అనేది. అంటే మనం పిండి దీపం పెట్టుకుని మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటాం కదండి, ఆ పూజకి ఇంట్లో అంతా కూడా పాజిటివ్ వైబ్రేషన్ లాగా అనిపించి ఆ రోజంతా కూడా చాలా హ్యాపీగా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకైతే. అందుకోసమని చెప్తున్నాను, ఎవరైనా చేయాలనుకుంటే చక్కగా చేసుకోండి. ఈ బియ్యం పిండి దీపంలో మనం ఆవు నెయ్యితో కానీ లేదంటే నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ నువ్వుల నూనెతోనే చేస్తున్నాను. మీకు ఇష్టమైతే ఆవు నెయ్యితో కూడా చక్కగా దీపారాధన చేసుకోండి. తర్వాత విఘ్నేశ్వరుని కూడా పువ్వులు పెట్టేసి కొంచెం నమస్కారం చేసుకుని తర్వాత మిగిలిన దేవుళ్ళందరికీ కూడా పువ్వులు అలంకరిస్తున్నాను అనమాట. ఇక్కడ నేను విగ్రహం చూపించాను కదండి, స్వామివారిది తిరుపతి నుంచి వచ్చిందని. ఆ స్వామివారి విగ్రహానికి కూడా చక్కగా అలంకారం చేస్తున్నాను. ఈరోజే పూజలో పెట్టానండి. ఇక్కడ స్వామివారి మూర్తి వచ్చి సేమ్ తిరుపతిలో స్వామివారు ఎలా ఉంటారో అదే విధంగా ఉందండి. నాకైతే చూడంగానే చాలా నచ్చిందనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇప్పటికీ స్వామివారు ఆయనంతటా ఆయన వచ్చినట్టు అనిపించింది.
అదెలా అంటే ఈయనకి తెలిసిన వాళ్ళంట, అంటే ఆయన ఫ్రెండ్ అనమాట అండి. వాళ్ళు తిరుపతికి వెళ్ళారు రీసెంట్గా. ఏమైందంటే టికెట్స్ బుక్ చేయమంటే అంగప్రదక్షిణ టికెట్స్ ఈయనే చేశారనమాట. అవేంటంటే రోజుకి 750 మాత్రమే రిలీజ్ చేస్తారు కాబట్టి అందరికీ దొరకవండి, ఎవరికో లక్కీ పర్సన్కి దొరుకుతుందనమాట. అయితే అంతమందికి చేస్తే వాళ్ళ వాళ్ళ పాపకు ఒక్కదానికే దొరికింది. అయితే ఆ అమ్మాయి తిరుపతి వెళ్ళి అంగప్రదక్షిణ చేసి బయటకు వస్తుంటే కొంచెం తోసేసారంటండి బయటికి, స్వామిని చూడనివ్వలేదనమాట. అయితే అవి మన వెంకటేశ్వర స్వామి ఉంటారు కదా గుడి బయటకు వచ్చిన తర్వాత, అక్కడికి వచ్చిన పాప ఏడుస్తుందంట. ఏడుస్తుంటే ఎవరో పూజారి గారు వచ్చి ఎందుకమ్మా ఏడుస్తున్నామంటే, ఇలాగా స్వామిని చూడనివ్వలేదంటే మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళి లోపల ఒక నిమిషం పాటు స్వామిని దర్శనం చేయించి చూపించి పంపించారంటండి. అసలు చెప్పంగానే మేమే షాక్ అయిపోయామన్నమాట. అసలు తిరుపతిలో మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళి స్వామివారి దర్శనం చేయించడం ఏంటి, నిజంగా స్వామివారే వచ్చి దర్శనం చేయించారేమో అన్నంత బాగా అనిపించింది మాకైతే. అది ఆయన గుర్తుపెట్టుకుని ఈ విగ్రహాన్ని అయితే మాకు పంపించారండి. పెద్ద మిరాకిల్లానే జరిగిందంతా అనేసి విగ్రహాన్ని పంపించారు. ఆ విధంగా స్వామివారు అయితే మన ఇంటికి వచ్చారనమాట. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది అదంతా చెప్పి విగ్రహాన్ని పంపించేసరికి. ఇంక స్వామివారిని పెట్టుకుని పూజలోనే పూజ చేస్తున్నానండి. ఇక నేనైతే ఇలాగ బియ్యం పిండి దీపాలు వెలిగించేసుకుని స్వామివారికి నైవేద్యం అది పెట్టుకుని అగరబత్తి అవి కూడా వెలిగించుకున్నానండి. ఇక్కడ నేను అగరబత్తి ప్యాకెట్ చూపించాను కదా, అది అమ్మ వాళ్ళు ఇంటి దగ్గర ఎక్కడో అమ్ముతున్నారంట. పైనాపిల్ ఫ్లేవర్ అండి, చాలా బాగుంది స్మెల్ అయితే, అందుకే మీకు ఒకసారి చూపించాను. ముందుగా అయితే నేను ఇక్కడ వినాయకుడికి కొంచెం పూజ చేసుకున్నాను. 2 ద్రాక్ష పళ్ళు కూడా పెట్టేసి నమస్కారం చేసుకున్నానండి. ఇంకా తర్వాత వచ్చేసి వెంకటేశ్వర స్వామి వారి దగ్గర ఇలాగా పూజ కూడా చేసుకుంటున్నాను అనమాట. అంటే మన దగ్గర ఉన్న పువ్వులతో కానీ, అక్షింతలతో కానీ, తులసి దళాలతో కానీ వేటితో అయినా చేసుకోవచ్చండి. గోవిందనామాలు చదువుకుంటూ ఆ పువ్వుల్ని స్వామివారి ముందు వేసుకుంటూ చేసుకోవచ్చు. మీకు వస్తే గోవిందనామాలైనా చదువుకోవచ్చండి, లేదంటే స్వామివారికి చాలా ఇష్టమైన మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ. కృష్ణ అవతారం అంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టమంట. ఆ మంత్రాన్ని అంటే నమో భగవతే వాసుదేవాయ అని చదువుకుంటూ కూడా మీరు పూజ చేసుకోవచ్చు. స్వామివారు ఆ మంత్రానికి త్వరగా ప్రసన్నం అవుతారంటండి. అందుకని ఇంకా నేనైతే ఆ మంత్రాన్ని చదువుకుంటూనే 9 సార్లు ఇక్కడ పూజ అయితే చేసుకున్నాను. తర్వాత నా దగ్గర చిన్న శివయ్య ఉన్నారు కదండి, శివయ్యకి కూడా కొంచెం నీళ్ళతో అభిషేకం చేసుకుని అక్షింతలు, గంధము, పువ్వులు పెట్టేసుకుని పూజ అయితే పూర్తి చేసుకున్నాను అనమాట. తర్వాత స్వామివారికి నైవేద్యం కూడా పెట్టేసుకున్నాను. ఈరోజు ఏంటంటే నేను తులసి దళాలు కోయడం నిన్న మర్చిపోయానండి. ఏకాదశి వచ్చేసింది కదా, ఏకాదశి, దశమి, ద్వాదశి తిథుల్లో తులసి దళాలు కొయ్యకూడదనమాట. ముందే కోసి పెట్టుకోవాలి. ముందేంటంటే మంగళవారం వచ్చింది, ఇంకా అందుకని నేనైతే కొయ్యలేదండి. పువ్వులతోనే ఇంకా పూజ అయితే ఈరోజు పూర్తయిపోయింది.
తర్వాత స్వామివారికి నైవేద్యం పెట్టేసి హారతి కూడా ఇచ్చేసాను అనమాట. ఈరోజు ఏకాదశి పూజ అయితే ఇలా పూర్తయిందండి. ఇంక ఈరోజు ఏకాదశి అని చెప్పి నేను ఉపవాసం కూడా ఉంటా అని అనుకున్నాను. ఇంకా అది కూడా ఉపవాసం ఉండిపోయాను అనమాట. అంటే ఏకాదశి రోజు అన్నాన్ని తినరండి చాలామంది, అందుకని చెప్పేసి ఈ 4 నెలలు అంటే చతుర్మాసం మొన్న తొలి ఏకాదశి నుంచి స్టార్ట్ అవుతుంది కదా, మనకి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఉంటుంది కాబట్టి ఈ 4 నెలలు కూడా ఏకాదశి చేద్దాము అని అనుకుంటున్నాను. అందుకని ఇంక ఈరోజు తింటే నైట్కి ఏదైనా టిఫిన్ ఏందో లేదంటే ఏమైనా ఫ్రూట్స్ తినేసి ఊరుకోవడం అండి. రేపు ఉదయం వరకు మనకి ఏకాదశి ఉంది కాబట్టి సాయంత్రం కూడా చక్కగా ఒకసారి పూజ చేసుకుంటే సరిపోతుంది. స్వామివారిలాగా తిరుపతి నుంచి వచ్చి ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకోవడం అయితే నాకు ఈరోజు చాలా బాగా అనిపించింది. మీకు ఎలా ఉంది ఈ పూజ? నేను ఎక్కువగా విధి విధానాలు ఏం లేదండి, నాకు వచ్చినట్టు సింపుల్గా చేసుకున్నాను అనమాట. మనసులో భక్తి ఉంటే చాలండి, పెద్ద పెద్ద పూజలు వ్రతాలు వచ్చేయాల్సిన అవసరం అయితే లేదు. స్వామివారికి పెట్టిన ఈ పువ్వులు కూడా మన ఇంట్లో పూసినవే మాల కట్టి పెట్టానండి. స్వామి అయితే నిజంగా తిరుపతిలో అలా చూస్తున్నట్టే అనిపిస్తుంది కదా. ఇక మనకి పూజ అయిపోయిన తర్వాత ఈ పిండి దీపాల్ని సాయంత్రం తీసేసి ఏదైనా చీమలకు కానీ లేదంటే ఏమైనా పక్షులకు కానీ ఆహారంగా పెట్టేసేయచ్చండి. చాలామంది అడుగుతున్నారు వాటిని ప్రసాదం కింద తీసుకోవచ్చా అని. మీకు తీసుకోవాలనిపిస్తే చిన్న ముక్క తీసుకుని నోట్లో వేసుకుని మిగిలింది ఏమైనా పక్షులకు కానీ చీమలకు కానీ పెట్టేసేయండి. ఎందుకంటే మొత్తం మనం తినలేం కదా. నేను ఈ పూజ అంతా ఇదంతా చేసుకుంటుంటే లల్లి చూడండి చక్కగా మంచం మీద పడుకుని నిద్రపోతుందనమాట. ఈరోజు మీకు ఒకటి చూపిస్తానండి. మా ఇంటి దగ్గర బండి దగ్గర ఇవి చిన్న చిన్న పిల్లలు పడిపోయి ఉన్నాయి. నిన్న లల్లి చూస్తుంటే ఏంటా అని చూస్తుంటే ఇవి కనిపించాయండి. ఇవి ఏంటో నాకు అర్థం కాలేదు. అంటే ఇవి ఉడత పిల్లలు లేదంటే ఎలక పిల్లలు నాకు అర్థం కాలేదండి. మా ఇంటి దగ్గర ఉడతలు అయితే చాలా తిరుగుతున్నాయి. అవి ఏమైనా పిల్లలు పెట్టాయేమో అనుకుని కింద పడిపోయాయి కదా అని ఒక క్లాత్ వేసి దాని మీద ఉంచానన్నమాట. 4 ఉండేవండి, 3 కనిపించేసరికి ఏమైందా అని చూస్తే అది లోపలికి వెళ్ళి పడుకుంది. ఇవేం పిల్లలో తెలిస్తే ఎవరైనా కామెంట్ చేయండి. వాళ్ళ అమ్మ అయితే తీసుకెళ్ళలేదండి. నైట్ కూడా ఇవి ఇలాగే ఉన్నాయన్నమాట. నేను ఇలాగ కొంచెం కప్పేసి పెట్టాను. మరి వీటికి ఏం పెట్టాలో ఏమి నాకేం అర్థం కాలేదు. అసలు ఇవి ఏం పిల్లలు ఏంటని ఎవరికైనా తెలిస్తే చిన్న కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన ఏకాదశి పూజ ఎలా ఉందనేది మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.